నేను వచ్చిన కొత్తలో రెండు వేల రెండులో ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా మిస్సెస్కి హెల్త్ బాగుండేది కాదు. ఆవిడ ఏంటంటే అనారోగ్యం ఎక్కువగా ఉండేది. నేను ఎప్పుడు చూసినా క్యాంపులో ఉండేవాడిని. ఒక సంవత్సరం నేను ధ్యానం చేసిన తర్వాత నేను క్యాంపులు ఎలాగుండి అంటే సోమవారం వెళ్తే శనివారం వచ్చేవాడిని, ఆదివారం ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటాను, మళ్ళీ సోమవారం నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళిపోవాలి. అలాంటిది ఈవిడ మా మిస్సెస్ అన్నారు, నువ్వు ఆదివారం పూటగా ఇంటికాడ ఉండడం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అన్నా. నేను ఆదివారం పూట సెంటర్కి వెళ్ళేవాడిని. ఆ సెంటర్లో సాధన చేసుకొని బుక్స్ తీసుకొని ఇంటికి వచ్చేవాడిని మధ్యాహ్నం పూట. అయితే ఎక్కడికి వెళ్తామో చూపుతాను రా అనేసి ఆవిడని తీసుకొని జగదీశ్వరి మేడం సెంటర్లో, అక్కడ గాజువాకలో జగదీశ్వరి మేడం సెంటర్ పెట్టారు. ఆ సెంటర్లో ఆవిడ కూర్చోబెట్టి, మేము నేను క్యాంప్ వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకో అని చెప్పి ఆవిడ్ని ధ్యానంలో కూర్చోబెట్టాను. ఆ రకంగా ఆవిడ ఏంటంటే ఆరు నెలలకి ఆవిడలో ఉన్న ఒంట్లో ఉన్న జబ్బులన్నీ కూడా మాయమైపోయి ఆరోగ్యంగా తయారైంది. ఎప్పుడైతే ఆరోగ్యంగా తయారైందో ఆవిడ మనం పిరమిడ్ కట్టుకుందాం అనేసి అన్నారు. సరే పిరమిడ్ కట్టుకుందాం అనేసి మేము ఏదైతే ఇంట్లో ఉన్నామో ఆ ఇంటి మీద కట్టుకుందాం అనేటప్పటికి ఒక ప్లేస్ వచ్చింది గవర్నమెంట్ నుంచి మా ఆవిడ పేరున. ఆ ప్లేస్లో కడదామంటే మా ఆవిడ ఏమన్నా ఇద్దరు అబ్బాయిలకి రెండు ఫ్లోర్లు వేసి ఇల్లు కడ పిరమిడ్ కడదామనండి. నాకాడైతే డబ్బులు లేవు, నేను అప్పుడు జాబ్లో ఉండేవాడిని. రెండు వేల ఎనిమిది సంగతి. సార్ని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించమని చెప్పేసి, డబ్బులు లేవు అని చేత అబద్ధం ఎందుకు చెప్పాను చెప్పాలి, డబ్బులు కట్టుకుందాం అంటే లేదు లేదు తీసుకురమ్మనండి. మొత్తం మీద ఆయనకి చెప్పిన తర్వాత సార్ వచ్చారు. సరే నేను వస్తానని చెప్పారు. సార్ సార్ని బైక్ మీద తీసుకొస్తూను సార్ని బైక్ మీద తీసుకొస్తూ సార్ మా ఆవిడేమో రెండు ఫ్లోర్లు వేసి పిరమిడ్ కట్టాలంటుందో, నా కాడైతే యాభై వేలకు మించి డబ్బులు లేవు, ఏం చేయాలంటే ఏం లేదు సంకల్పం పెట్టుకో పిరమిడ్ అయిపోద్ది అన్నారు. ఏం సంకల్పం ఏటో డబ్బులు లేకుంటే ఎలాగవుతాయి అనేసి నా మనసులో అనుకున్నాను. సార్ శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు. అలాగే వన్ ఇయర్లో అంటే ఒక సిక్స్ మంత్లో రెండు స్లాబ్లు అయిపోయి పిరమిడ్ కూడా కంప్లీట్ చేశాను వన్ ఇయర్లో. ఎలాగొచ్చే డబ్బులు తెలియదు కానీ నేను రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను. ఒక్కొక్క పాలసీ రావడం, ఆ డబ్బులు పని ఆకుండా అలా పని అయిపోయింది. అయితే ఇల్లు తర్వాత కంప్లీట్ చేశాను. పిరమిడ్ మాత్రం ముందు కంప్లీట్ చేసి సార్ చేత ఓపెన్ చేయించాను. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మా అబ్బాయి మ్యారేజ్ సార్ని పిలిచాను. సార్ని పిలిస్తే సార్ అన్నారు ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయింది, నాకు మరి ఆ రోజు ఖాళీ లేదు, నేను ఉత్తరాంధ్ర వచ్చినప్పుడు వస్తాను నేను. అలాగే సారు ఉత్తరాంధ్ర ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నందా గారు ఫోన్ చేసి సార్ మీ ఇంటికి భోజనానికి వస్తున్నారు అన్నారు.
పన్నెండు గంటలకి ఏం తయారు చేయగలము? అప్పటికప్పుడు బంగా ఇది అరటికాయలు సాంబార్ చేసాం, రైస్ వండాం. ఎంతమంది వస్తారంటే సార్తో ఒక ఐదు మంది వస్తారని చెప్పారు. సరే ఐదు అంటే ఒక ఇరవై మంది కలిసి వంట చేసాం. వంట చేసిన తర్వాత సార్ వచ్చారు. ఎలా తెలిసిందో మొత్తం వైజాగ్ మాస్టర్స్ అందరూ వచ్చారు. రెండు వందల యాభై మంది వచ్చారు. ఇరవై మందికి వంట చేసింది, రెండు వందల యాభై మంది భోంచేసి వెళ్ళారనమాట. ఎంత అద్భుతం ఇది. మళ్ళీ మేము వంట చేయలేదు, ప్రతి మాస్టర్ కూడా ఇంట్లో భోంచేసి వెళ్ళారన్నమాట. సారు ఏం తెలియకుంటే ఉన్నారు, ఇంతమందికి అది మళ్ళీ వంట చేయకుండా సరిపోయింది అనమాట. అంత అద్భుతం చూపించారు సారు. సారు ఈ ధ్యానం నేను అనుకునేవాడిని, నేను ఇలా కబుర్లు చెప్తుండే ఏం ధ్యానం ప్రచారం చేస్తానని. అలాంటిది ఈవేళ మీరంతా చూస్తున్నారు, ప్రపంచం అంతా ధ్యానమయం అయిపోయింది. ఏం పాకిస్తాన్లో కూడా ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. డాక్టర్ ఏమని చెప్తున్నాడు, మీరు మెడిసిన్తో పాటు ఒక గంట ఉదయం, ఒక గంట సాయంత్రం ధ్యానం చేయండి అని. ప్రపంచం అంతా ధ్యానమయం అయిపోయింది. మహానుభావుడు ఆయన త్యాగం వల్ల ప్రపంచం అంతా ఎంతో మార్పు వచ్చింది. ఈ ధ్యానం చేసేవాడు ప్రతి ఒక్కడు కూడా హాయిగా ఉంటుండో, ఆనందంగా ఉంటుండు. సారు ఈ పిరమిడ్ మీద ఎన్నో ప్రయోగాలు చేశారు. అద్భుతమైన శక్తి ఉన్నదనేసి కనిపెట్టిన తర్వాత ఈ ధ్యానానికి పిరమిడ్ యాడ్ చేశారు. కర్నూలులో పిరమిడ్ కట్టడం కారణం అదే. కట్టిన తర్వాత అందులో ధ్యానం చేస్తే సూక్ష్మ శరీరం రిలీజ్ అవడం, అనుభవాలు ఎక్కువ రావడం, వెంటనే శూన్యంలోకి వెళ్ళిపోవడం, బాగా ధ్యానం కుదరడం, ఎన్నో లాభాలు ఉన్నాయన్నమాట. దీన్ని ప్రతి ఇంటి మీద ధ్యానం పిరమిడ్ నిర్మించడం, అక్కడ ప్రచారం చేయమనేసి సార్ ఏంటంటే శాకాహార జగత్ ఒకటి, పిరమిడ్ జగత్ ఒకటి, మొత్తం dhyana jagat, ఈ మూడు లక్ష్యాలు సారు పెట్టుకున్నారు. ఈ మూడు లక్ష్యాలు ఆయన సాధించారు. ఆ ప్రతి ఇంటి మీద ఇంచుమించు పిరమిడ్లు వచ్చేస్తున్నాయి చాలా ఫాస్ట్ గానే. ఏదైతే రాలేదో, ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా వస్తున్నాయి. ఒరిస్సాలో కూడా చాలా మటుకు పిరమిడ్స్ వస్తున్నాయి, చాలా పెద్ద పెద్ద పిరమిడ్స్ వస్తున్నాయి. అలాగే వైజాగ్లో కూడా చాలా మటుకు పిరమిడ్లు, రూప్ టాప్ పిరమిడ్లు ఉన్నాయి, వస్తున్నాయి. పిరమిడ్ ప్రతి ధ్యాన ఇంట్లో పిరమిడ్ ఖచ్చితంగా ఉంటున్నది. అద్భుతమైన శక్తి ఉన్నది ఆ ఈ పిరమిడ్లో. ఆ సార్ దయ వల్ల ఏంటంటే దీన్ని యాడ్ చేయడం వల్ల అతి తక్కువ టైంలోనే ఎక్కువ లాభం పొందుతున్నాము, ఆరోగ్యంగా ఉంటున్నాం. ఎంత నీరసం వచ్చినా సరే ఆ పిరమిడ్లో గడిచేపు కూర్చొని ధ్యానం చేసుకుంటే చాలు, మొత్తం బాడీ హీట్ అయిపోతుంది, ఏమి అక్కర్లేదు. ఎటు పొద్దుకల్లా పనులు చూసుకొని హాయిగా స్నానం చేసి ఒక గంట ధ్యానం చేసుకున్నా అంటే మొత్తం బాడీ రీఛార్జ్ అయిపోతుంది అనమాట. అలాగేంటంటే నీరసం అంటే రాదు, ఏ పని అయినా సరే క్వాలిటీగా చేస్తున్నాం, అద్భుతంగా చేస్తున్నాం. సారు నాకందిగలే అనుకున్నట్టయితే, నా కుటుంబం నా పిల్లలు అనుకున్నట్టయితే ఈవేళ అందేది కాదు. కానీ ఆయన ఏంటంటే చూడకుండా, ఏది చూడకుండా అంటే ధ్యానాన్ని ఎలాగ అందించాలి, ప్రతి ఒక్కరికి అందాలి, ప్రతి ఒక్కరికి అందాలని ఒక తాపత్రయంతోనే ఆయన తిరిగాడు. ఎక్కడ చూసినా ధ్యానం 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 అనేసి తిరిగారు. ఆ ధ్యానం ఆయన చేయగలిగారు, శాకాహారం ఆయన చేయగలిగారు. చాలా మటుకు శాకాహారం మటుకు అయిపోయింది. అలాగే పిరమిడ్ శక్తి కూడా అయిపోయింది. ఆయన అనుకున్నది సాధించారు. ఇప్పుడు ఏంటంటే మన వంతు ఎవరైతే సీనియర్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా తిరుగుతూను ఈ మూడు ముందుకు తీసుకెళ్ళవలసిందిగా ఇది ప్రతి మాస్టర్ కూడా dhyana jagat గురించి ఖచ్చితంగా చెప్పాలి. కొత్త ధ్యానాలు వస్తారు, ఈ బుక్ గురించి తెలియపోయినా బుక్ అద్భుతమైన బుక్ వాళ్ళ చేత ఒక పాట చదివిస్తే చాలు, ఇక మనం వాళ్ళు ఏం అనక్కర్లేదు. నాకు ఎవరు కనబడినా సరే వాళ్ళకి రెండు సంవత్సరాలు చందా కట్టిస్తున్నాను dhyana jagat. ఆ dhyana jagat ఖచ్చితంగా కట్టిస్తున్నాను. ఆ బుక్ ప్రతి ధ్యాని ఇంట్లో ఉండాలి. ధ్యానం ఇది మనం ఇప్పుడు ఇంకా ముందు తీసుకెళ్ళాలి. సార్ కళ dhyana jagat ప్రతి ఇంట్లో ఉండాలని, ఒక ప్రతి ధ్యాని ఇంట్లో ఉండాలి అన్న సార్ కళను మనం సహకారం చేద్దాం. ఆ ధ్యాన జగత్తును మాత్రం ప్రతి మాస్టరు క్లాస్కి వెళ్తాడు, కొన్ని పట్టుకొని వెళ్ళడం, వాళ్ళకి ఇవ్వడం, మనం చదివిసినవి అయినా కొత్తవైనా సరే కొన్ని తెప్పించుకొని ఆ dhyana jagat ఖచ్చితంగా నలుగురు పంచుతూ ఉండాలి. పంచుతుంటే ధ్యానులు ఖచ్చితంగా దాని తాలూకా ఇది తెలుసుకున్న తర్వాత వాళ్ళు మెంబర్షిప్ అవుతారు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం చేయవలసిందే. ఎవరిని కూడా చిన్న పెద్ద అనేసి చూసేవారు కాదు. అందరూ కోటీశ్వరుడైనా సమానంగా చూసేవారు, పేదవాడినైనా సమానంగా చూసేవాడు. ఎప్పుడు ఉద్యోగమే కానీ ఎవరి దగ్గర తీసుకునేవారు కాదు. సారు క్యాంప్ వచ్చినప్పుడు ఒక బ్యాగ్తో బట్టలు, ఒక బ్యాగ్తో పుస్తకాలు తెచ్చుకునేవారు. ఆ పుస్తకాలు రోజుకొక బుక్కు, ఈ టూర్ చేస్తూనే రోజుకో బుక్ అయిపోతుంటే చదివే బుక్ ఎవరు కనబడితే వాళ్ళకి ఇచ్చేసేవారు అనమాట. మనం ఇస్తే మళ్ళీ ఎప్పుడు తిరిగి ఇస్తాడని నాలుగు చుట్లు అడుగుతుంటాం. కానీ సారు ఎంత కాస్ట్లీ బుక్ అయినా సరే ఇచ్చేసేవారు. నాకేంటంటే నా ఒక యోగి ఆత్మకథ, భగవద్గీత రెండు బుక్కులు ఇచ్చారు సారు. రెండు బుక్కులు పెద్ద బుక్కులు ఇవి.
అవి నాకు ఆ స్టార్టింగ్లో అర్థం అవ్వలేదు, మూల పడిశాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంత అమూల్యమైన బుక్లు అవి తెలిసిందనమాట. అలాగే ఏంటంటే సారు ఎన్నో బుక్లు చదివేవారు. ఆ బుక్స్ అన్ని కూడా ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా అలా బుక్ చదువుతూనే ఉండేవారు. బండి నడుస్తూనే ఉండేది, బుక్ చదువుతూనే ఉండేవారు. రా నైట్ అల్లా సాధన, పగల బుక్స్, ఆఫీస్ పని కొంత చేసుకున్నా సరే దీనికి మాత్రం టైం కేటాయిస్తూ ఉండేవారు. అలాగా నలుగురు చేత బుక్స్ చదివించేవారు, ఆయన చదివేవారు, బాగుంది బుక్ నువ్వు చదువు అనేసి ఇచ్చేవారు అనమాట. ఆ మహానుభావుడు అందరికీ కూడా. రెండోది ఏంటంటే ఆయన దగ్గర జోబీలో రూపాయి ఉండేది కాదు. ఒక రుమాలు, ఒక పెన్ను, ఒక కళ్ళజోడు పెన్ను, ఈ మూడు తప్పించి ఆయన దగ్గర ఏమి ఉండేది కాదు. అలాంటిది సంకల్ప బలంతోనే ప్రతి ఒక్కటి చేసుకొచ్చాడు. భూమి మీద ఒక్క రూపాయి ఆస్తి ఆయనకి లేదు. నేను ఉద్యోగం చేసేటప్పుడు సార్ కంపెనీ లోన్ ఇస్తుంది, మంచి ఇల్లు కట్టుకోండి సార్ అంటే, నాకెందుకయ్యా భూమి మీద ఇల్లు అనేవాడు. అంటే నాకు అర్థమయ్యేది కాదు, కానీ ఆయన ముందు ప్లాన్లో ఉన్నాడు కాబట్టి నాకు భూమి మీద ఇల్లు అక్కర్లేదు అని చెప్పేవాడు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వ్యక్తి నాకు భూమి మీద ఇల్లు అక్కర్లేదు అని అంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. అంత అద్భుతమైన వ్యక్తి. ఆయనకి విజన్ ఉంది, ఏం చేయాలనేది ఆయన అప్పటి నుంచే ఆయన ముందు ప్లాన్ నుంచే ఉన్నారు. ఆయన ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి చేసుకొచ్చారు. అలాగే ఏంటంటే నేను ఎక్కడైతే ఇల్లు కట్టానో ఒక కొండ సైడు ప్లేస్, ఇది గవర్నమెంట్ ఇచ్చిన ప్లేసు. ఆయన వస్తాడు బండరాళ్ళు రోడ్లు కట్ట ఉండేవారు. ఆయన ఎప్పుడైతే ఇక్కడ శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారో సంవత్సరం లోపు అద్భుతమైన కాలనీ అయిపోయింది ఇది. ఎంత అద్భుతమైన కాలనీ అంటే మొత్తం అంతా కూడా మంచి రోడ్లు, ప్లానింగ్ టౌన్ లా ఇక్కడ ఈ శ్రీనగర్ దగ్గర, గాజువాక దగ్గర శ్రీనగర్ దిప్పాలెం కాలనీ అనేసి ఎంత అద్భుతమైన బిల్డింగ్స్ వచ్చేసాయి అనమాట. సార్ ఎక్కడైతే కాలు మోపారో అక్కడ మాత్రం ధ్యానం తయారైపోయారు. ఆ తర్వాత పిరమిడ్స్ వచ్చాయి, తర్వాత క్లాసులు బాగా జరిగాయి, శాకాహార జగత్ బాగా జరిగింది. ఎక్కడ కాలు మోపినా సరే ఇది మాత్రం విదిన్ ఒక నెలల్లో ఇవన్నీ కూడా కనబడుతుండేవి అనమాట. ఆయనతో తిరగడం వల్ల ఒరిస్సాలో కటక్ ఒకటి, భువనేశ్వరం ఒకటి, అలాగే బరంపురం ఒకటి, అలాగే రౌర్కెలా, ఇవన్నీ కూడా కొంతమంది ఇద్దరు ముగ్గురు ధ్యానాలు ఉండేటప్పుడు మొదలెట్టింది ఇది. ఇప్పుడు కొన్ని వందల మంది ధ్యానాలు అయిపోయారు. సాకార ర్యాలీలు జరుగుతున్నాయి, ఆ పిరమిడ్ల కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. సార్ అడుగు పెట్టి ఒక్కళ్ళని ధ్యానంలో దించితే చాలు, తర్వాత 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 ఆటోమేటిక్గా ధ్యానంలో అద్భుతంగా తయారైపోతున్నారు అనమాట. ఆ ఒరిస్సా అంతా కూడా ధ్యానమయం అయిపోయింది. అలాగే అన్ని దిక్కులా కూడా, ఇక్కడ అక్కడ అని కాదు, నేను చూసిన ప్లేసుల్లో హిమాలయాలో కూడా చాలా దిక్కులా సారు అడుగు పెడితే చాలు ప్రతి దిక్కులా కూడా ధ్యానంలో విపరీతంగా తయారైపోయారు. అలాగా సారు ఎక్కడ ఎవరు కనబడినా సరే ధ్యానంలో దించడం. సారు ఒక పాలుగాని ఆయనతో కలిస్తే చాలు, ఆయన ఖచ్చితంగా మార్పు వచ్చేసేది వెంటనే. ఎలాంటి ఇదైనా సరే ఎంతో మార్పు వచ్చింది అన్నమాట. సారు దగ్గర రూపాయి లేకపోయినా సరే ఒక దగ్గర విశ్రమించుకుంటా ఉదయం టిఫిన్ ఒక దగ్గర, రాత్రి భోజనం ఒక దగ్గర, నైట్ ఒక భోజనం ఒక దగ్గర, అలా తిరుగుతూ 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 మొన్నటి వరకు ఆయన ఎంత ఓపుకోగాని తిరుగుతూ తిరుగుతూ ధ్యాన ప్రచారం చేశారు. ఆయన శాకాహార ప్రచారం చేశారు, ర్యాలీలో పాల్గొన్నారు, మాతో పాటు తిరిగేవారు. ఆయనతో రెండు రోజులు తిరుగుతాడికే కాలు వేలు పీకేస్తున్నాయి, అసలు ఆ ఆయనతో తిరగలేకపోతున్నాం. ఆయన మొన్నటి వరకు ఆయన బాడీ వ్యాక్యూట్ చేసే వరకు కూడా భూమి అంతా కూడా, భూమయం అంతా కూడా నాలుగు పక్కల తిరిగి తిరిగి అద్భుతంగా ప్రచారం చేశాడు. ఆ మహానుభావుడికి ఏమి ఇచ్చినా సరే మనం రుణం తీర్చుకోలేం. అంత కష్టపడి ఆయన అనుకునే టార్గెట్ తీశాడు. ప్రతి యుగానికి ఒక మహాపురుషుడు వస్తాడు. ఈ యుగంలో పత్రిసారు ఆ పురుషుడు, ఈ మహాపురుషుడు అన్న డౌట్ ఏమీ లేదు. అద్భుతంగా మహాపురుషుడే ఈయన. ఆయన ఇష్టానుసారంగా వచ్చారు, ఆయన అనుకున్న పని చేసి తీరారు, అద్భుతంగా మార్పు తెచ్చారు అనమాట. ఈ ప్రజల్లో ఎంతో మార్పు వచ్చింది ఆ సార్ వల్ల. ఒక్క వ్యక్తి ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తారని నేనైతే కల్లో ఊహించుకోలేదు. ఎంత అద్భుతంగా చేశారంటే ఈ మూడు కూడా ముందుకు తీసుకెళ్ళడం అంటే dhyanam jagat, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. ఆ తర్వాత నో డాక్టర్ నో మెడిసిన్. ఎవరైతే రోజు ధ్యానం చేస్తారో వాళ్ళకి డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు, ఏ ఒక్క మాత్ర అవసరం లేదు, హాయిగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. ఒకటి నమ్మకంగా ఉండాలి, ఖచ్చితంగా సాధన చేయాలి, సరైన సార్ చెప్పిన మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పాటిస్తూ ఉండాలి. ఆ పాటిస్తుంటే ఆటోమేటిక్గా మీరు ఎదుగుతూనే ఉంటారు, ముందుకు వెళ్తూనే ఉంటారు, దేనికి కూడా ఏ ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్తూనే ఉంటారు. నేను దానికి ఉదాహరణ, నేను ఎంతో లాభం పొందాను ఈ పీజీఎస్ఎస్ఎంలోకి వచ్చిన తర్వాత. సారు నా ఇచ్చిన ప్రేమ అభిమానాలు నాలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ని దిక్కులు ఒరిస్సాలు చూశాను, హిమాచల్ ప్రదేశ్ చూశాను, అలాగే హిమాలయాలు చూశాను. ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్కరు పత్రి సార్ నా ఫ్రెండ్, అందరితో కూడా అంత మైత్రి నేర్పారనమాట. ఎవరితోనూ కూడా డిస్టెన్స్ లేదు, అందరూ కూడా సొంత మనుషుల్లాగే పత్రి సార్ యోగిలో యోగ యోగులలో ఇలాంటి వ్యక్తి మరి ఇక్కడ ఉండరేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరితో కూడా నాకైతే ఎంత చనువు ఉందో తక్కినలు కూడా అంత చనువు ఆయన దగ్గర. ప్రతి ఒక్కరిని కూడా అలాగ ఆదరించేవారు అనమాట. ఏ టైంలో అయినా సరే ఆదరించడం, సన్మానం ఇవ్వడం, వాళ్ళకి ఏది కావాలో అది ఆయనకి ఆ జ్ఞానం ఇవ్వడం, ముందు నుంచి నడిపించడం, ఎన్నో అద్భుతాలు ఆయన మనందరికీ చేసి చూపించాడు. ఎలాంటి వ్యక్తి అయినా సరే ఆయన్ని కలిస్తే చాలా మార్పు వచ్చేస్తుంది. అలాగే తెలియకుండా కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లం ఉంటే ఆయన రెండు గుద్దులు గుద్దిన ఒక కొట్టిన ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయిన మంది ఎంతో మంది ఉన్నారు. ఒరిస్సాలో చాలా మందిని నేను చూశాను. హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పకపోయినా సరే సార్ చూసి వాళ్ళకి ఇచ్చేసేవారు అనమాట. అంత అద్భుతంగా అడగకుండానే ఎన్నో పెట్టేవారు అనమాట. ఎంత తిరిగి వచ్చినా సరే ఆయన కర్రీస్ వండి అందరికీ భోజనం పెట్టిన తర్వాత ఆయన భోజనం చేసేవారు. ఎంత ప్రేమ ఆయన చూపించేవారంటే ఆ ప్రేమ, ఆ దయ, ఆ ఇచ్చే గుణం, ఆ ఇంత ఇంకెవరి దగ్గర మనం చూడలేము. ఎంత దయ అంటే ప్రతి ఒక్కరిని దగ్గర కూర్చోబెట్టుకొని అందరికీ వడ్డించడం, అందరు తిన్న తర్వాత ఎలాగున్నదని కనుక్కున్న తర్వాత ఆయన భోంచేయడం, ఎక్కడ చూసినా సరే ఎక్కడ ఎంత లేట్ అయినా సరే అందరికీ భోజనం వడ్డించిన తర్వాత ఆయన తినేవారు. అలాగే ఆయన పక్కన ఎవరు కూర్చున్నా సరే ఇంకెవరైనా ఆయనకి ఏమైనా ఇచ్చినా సరే ముందు ఆయనకి ఇవ్వండి, తర్వాత నాకు ఇవ్వండి అని. ఇలాంటి ఇవన్నీ కూడా ఎన్నో చెప్పుకుపోతే ఎన్నో ఉన్నాయి ఇలాంటివి. అలా అంత అద్భుతంగా సారు ప్రతి ఒక్కరు పిరమిడ్ మాస్టర్తో కూడా సొంత మనుషుల్లాగా, సొంత తమ్ముళ్ళలాగా, ఆ సొంత అన్నదమ్ముల్లాగా ఆయన ప్రేమించి ఆదరించి ఏది కావాలంటే దానికి సొల్యూషన్ ఇచ్చేవారు అనమాట. అలాంటి అద్భుతమైన మరి సారు ఆయన పని అయిపోయింది. ఆయన మనకి అందరికీ అప్పచెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా మన వెనకథలో ఉన్నారు, ఎప్పుడు పడితే అప్పుడు ధ్యానంలో కనపడతారు, ఈ నిద్రలో కనపడతారు, ఆ వెనకుండి నడిపిస్తారు, ఏ ఆటంకం లేకుండా. నా బోటివాడు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంతో లాభం పొందాను. అందులోనూ ఎనిమిది సార్లు హిమాలయకి వెళ్ళాను నేను. ఈ సారు ధ్యానంలోకి వచ్చిన తర్వాతే ఇది నాకు సాధ్యమయ్యింది. ఎనిమిది చుట్లు ధ్యానం హిమాలయకి వెళ్ళాను. ఆ రెండు మూడు చుట్లు ధ్యాన ప్రచారానికి హిమాలయకి వెళ్ళాను. నా బోటు వాడు హిమాలయలో ధ్యాన ప్రచారం చేయడం అంటే మరి మా అంటే ఆ అదృష్టం నాకు సార్ కల్పించారు. ఆయన వెనకుండి నాకు దన్నుగా నిలిచి ఎంతో నడిపించారు. ఆయన హిమాలయలో ధ్యాన ప్రచారం చేశాను. ఆ ఆనందం, ఆ ఆశ్రమంలో ఆ యోగులు ఇవన్నీ చూడాలంటే ఈ ధ్యానులకే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం కాదు. అలాగే కైలాస మానసరోవర్కి వెళ్ళడానికి సారు ఎంతో నాకు సహాయం చేశారు. ఆ కంచి రఘురామ్ గారితో చెప్పి మరీ నన్ను తీసి హిమాలయ, ఆ నేపాలు, ఆ ఆ తర్వాత ముక్తినాథ్ ఇవన్నీ కూడా ఆ కంచి రఘురామ్ గారి చేత నన్ను పంపించి ఇవన్నీ కూడా ఇచ్చేశారు. మరి ఈ జన్మ ఏ ఏ జన్మ రుణమో కానీ నాకు తెలియదు, కానీ ఆయనతో మాత్రం నేను చాలా దగ్గరగా నేను మసిలాను. డెబ్బై ఐదు నుంచి ఆయనతో నాకు సాంగత్యం. ఎక్కడ కనబడినా సరే ఒక తమ్ముళ్ళలాగా, సొంత తమ్ముళ్ళలాగా భుజం మీద చేసి నన్ను ఎంతో ఆదరించేవారు అనమాట. ఆయన చెప్పిన మాటలో నేను కాకపోతే ఆయన వెనకాతలు అంటే ఇల్లు వదిలేసి వెళ్ళలేకపోయాను. నా ఫ్యామిలీని చూసుకుంటూనే ఇప్పుడు ఏంటంటే ధ్యాన ప్రచారం చేసుకుంటున్నాను, హాయిగా ఉంటున్నాను, ఏ ఇబ్బంది లేకుండా. పత్రి సారు ఎక్కడ చూసినా సరే ఇటువంటి గురువు గారు, ఇప్పుడు క్లాసులు చెప్పడానికి వెళ్తాను, ఏ క్లాసులో చూసినా ఇటువంటి గురువు గారు మళ్ళీ మనకి ఇకను మనకు కనబడరు. అలాంటి అద్భుతమైన వ్యక్తి. ఎక్కడ చూసినా సరే సార్ గురించే మా టాపిక్, ఎక్కడ ఎక్కడ ఏ క్లాస్ అయినా సరే సార్ గురించే క్లాసు. అద్భుతంగా నన్ను ఎంతో మర్యాద ఇచ్చేవారు. ప్రతి ఒడియా అతను కూడా, ప్రతి మార్వాడి అతను కూడా, గుజరాతీ అతను కూడా, అరే పత్రి సార్ ఎంతో మాకు ఇది చేశారని ప్రతి ఒక్కరు కూడా మరవలేకపోతున్నారు. సారు శరీరం వదిలేయడం చాలా బాధాకరం అనేసి వాళ్ళు అంటున్నారు. అయినా సరే వాళ్ళ సారు డిజైన్ సార్ ఉంటుంది, మనకి తెలియదు అది. కానీ ఈ భూమి మీద ఎందరో యోగులు వచ్చారు, ఎంతో మంది వెళ్ళిపోయారు. కానీ ఇటువంటి మహాయోగి అంటే సింపుల్గా ఉంటూ, ఏ ఇది లేకుండా మామూలుగా ఉంటూ, మనతో తిరుగుతూ, మనతో పడుకుంటూ, మనతో తింటూ ఆయన పని ఆయన అద్భుతంగా చేసుకుని వెళ్ళారు. ఏ కష్టం లేకుండా బ్రహ్మాండమైన జ్ఞానం చూపించారు. ఎంతో ఎన్నో అన్ని ఇంగ్లీష్ మంచి మంచి బుక్స్ ఆయన చదవడం, దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడం, ఆ నాలెడ్జ్ అంతా కూడా ఈవేళ మనకి పిఎస్ఎస్ఎంలో బుక్స్ ఎన్ని ఉన్నాయంటే ఆ సార్ దయ, లేకపోతే మనకి ఎన్ని అందుబాటులో వచ్చేవి కాదు. అయితే ఎన్నో భాషల్లో ఈ బుక్స్ వస్తున్నాయి. ప్రతి ధ్యాని కూడా బుక్స్ ఖచ్చితంగా చదవాలి. dhyana jagat మాత్రం ప్రతి కుటుంబంలో ఖచ్చితంగా భాగం అవ్వాలి.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.